హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే చూడండి, నా దగ్గర అయితే కనుక ఇవి చిన్న చిన్న పీసులు అయితే ఉన్నాయండి. ఇంకా ఈ పీసులు చూడండి, ఇవి డ్రెస్ క్లాత్ అండి, డ్రెస్వి అండి. డ్రెస్సు మా ఫ్రెండు ఒక నాలుగు టాపులు అయితే తెచ్చుకుంది వాళ్ళ పాపకు కుట్టమనేసి. అంటే కుట్టిన కుట్టిన టాపులే అండి. అవి ఏమైందంటే ఆ పాప కొంచెం హైట్ తక్కువగా ఉంటుంది. హైట్ తక్కువగా ఉన్నదాన కటింగ్ చేసేసి కుట్టేసాము. కుట్టిన తర్వాత ఈ క్లాత్ మొత్తం అనేసి మిగిలిపోయిందండి. అంటే ఇదంతా కటింగ్ చేసేసాను. క్లాత్లు కొత్తవండి, చాలా మెత్తగా ఉన్నాయి. చిన్న బుడ్డి పిల్లలు ఉంటారు చూడండి, ఒక ఐదు నెలలు ఆ పిల్లలకైతే కనుక చాలా బాగుంటుంది. అందుకోసమే దీంతో రంగురంగుల ఫ్రాక్ ఒకటి మీకైతే కనుక కుట్టి అయితే కనుక చూపిస్తానండి. ఒకవేళ మీరు మిషన్ కుట్టే వాళ్ళైనా, లేకుంటే మీ ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న మీరు ఎవరికైనా మీ పిల్లలకు డ్రెస్సులు తెచ్చుకుంటే కనుక వాళ్ళకు ఇట్లా కట్ చేసి కుట్టినారనుకోండి, చిన్నవి ఉంటాయి కదండి, అలా మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే కనుక మీరు కుట్టుకోవచ్చు. అందుకోసం అనేసి ఈ వీడియో అయితే కనుక చేస్తున్నానండి. ఇంకా నేను ఇవి డస్ట్బిన్లో పడేయడము ఎందుకు అనిపించేసింది, ఎందుకంటే చాలా స్మూత్గా ఉన్నాయండి. క్లాత్ కూడా పాతదైతే కాదు కదండి, షాప్ నుంచి తెచ్చి నా దగ్గర పెట్టేసింది. ఆమె కటింగ్ అయితే చేసేసాను నేను. చేసి అవి డ్రెస్సులు ఇచ్చేసాను. ఇంక ఇవి ఎన్నిటి వల్ల నా దగ్గరనే ఉండిపోయాయి. ఇంక ఇవి ఎందుకు పడేయాలా అనిపించేసింది, అందుకే దీనిలతో అనేది ఇప్పుడైతే ఇంకా ఒక మంచి చిన్నపిల్లల ఫ్రాక్ అయితే కుట్టేదాన్ని. చిన్నపిల్లలు అంటే చాలా బుడ్డి పిల్లల ఫ్రాక్ చూడండి. దీనిలో ముందుగా అనేది కటింగ్ అయితే చేసేసుకున్నామండి. దీనిలో అయితే ఇంకా ఓపెన్ అయితే చేసేసుకున్నాము. చూడండి, ఇలా అనేది అన్నీ ఓపెన్ చేసేసుకున్నాము. ఇది ఇక్కడ కుట్టుందో అక్కడ అనేది ఓపెన్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇక్కడ ఇలా ఓపెన్ చేసేసుకున్నాము మొత్తము. ఇది మనకు పిల్లలకు వేసిన ఇప్పుడు కొత్త మోడల్లో వస్తున్నాయి చూడండి, ఆ టైప్లో ఉంటుందండి. క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది కాబట్టి ఇప్పుడు రంగు రంగులుగా అనేది ఇలా మిడ్డీ టైపు అలా అయితే కనుక వస్తున్నాయి కదండి, ఆ టైప్లో కూడా ఉంటుంది. ఇవన్నీ ఓపెన్ చేసిన తర్వాత ముందుగా అనేది బాడీ పార్ట్కి అనేది కటింగ్ అయితే చేసేసుకున్నామని. ఈ బాడీ పార్ట్కి అయితే కనుక నేను బ్లాక్ కలర్ వేద్దామనేసి అనుకుంటున్నాను అండి. ఈ బ్లాక్ అనేది నాకు భలే నచ్చేసింది, మంచిగా పూలు పూలుగా ఉన్నాయి కదా అందుకోసం అనేసి దీన్ని అనేది ఇలా మర్చుకొని చూడండి, ఇలా మర్చుకోవాలి. ఇప్పుడు కొలుసుకుందాము. చూడండి, ఇదైతే కనుక పన్నెండు ఇంచులు ఉందండి. ఇంతకన్నా పిల్లలు అయితే కనుక లావ్ అయితే కనుక ఉండరండి. ఇంకా ఇంతమైన పన్నెండు ఇంచులు అయితే కనుక తీసేసుకున్నాము. చూడండి, ఇలా పన్నెండు ఇంచులు తీసుకున్న తర్వాత ఇప్పుడు అనేది దీన్ని ఇలా అనేది మర్చేసుకున్నాము. ఇలా ఇప్పుడు నాలుగు మడతలతో వచ్చింది చూడండి. ఇక్కడ కూడా అనేది ఓపెన్ చేసేసుకున్నాము.
ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనకు నాలుగు మడతలుగా వచ్చేసింది. ఈ నాలుగు మడతలుగా వచ్చిన దాన్ని టేప్ సహాయంతో మనము ఇక్కడ చూడండి, నేనైతే ఇంకా మూడు ఇంచుల దగ్గర అనేది ఇలా మార్కింగ్ అయితే వేస్తున్నానండి. మూడు ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ అయితే వేస్తున్నానండి. మూడు ఇంచుల దగ్గర మార్కింగ్ వేసాం కదండి. ఇక్కడ నుంచి అనేది కొంచెం క్రాస్ అనేది కొంచెం తీసేసుకోండి, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మనకు సంక క్రాస్ తీస్తాం చూడండి, ఆ టైప్లో అనేది కొంచెం తీసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇప్పుడు చూడండి మనకు ఇలా అయితే కనుక వస్తుంది. ఇలా అయితే కనుక మనకు వచ్చేస్తుందండి. ఇలా అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు అనేది ఇక్కడ చూడండి కొంచెం ఇలా మడిచి అనేది సంక అనేది కుట్టు అనేది వేసేసుకున్నాము. చూడండి ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. అలాగనే దీనిలో కూడా సేమ్ అలాగనే కుట్టు వేసేసుకున్నాము. చూడండి ఇవి రెండు ఇలా కుట్టుకున్న తర్వాత దీనిలో పక్కన పెట్టేసుకున్నాము. పక్కన పెట్టేసుకొని బ్లాక్ కలర్దే తీసేసుకున్నానండి. దీన్ని అనేది ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇక్కడ అనేది కటింగ్ అనేది చేసేసుకున్నాము. చూడండి ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా మడిచి అనేది కుట్టు అనేది వేసేసుకున్నాము. చూడండి దీన్ని అనేది తిప్పేసేసుకున్నాము ఒక పిని సహాయంతో. చూడండి ఇలా అనేది తిప్పేసుకోవాలి. నేను ఇంకొకటి కూడా ఇలాగనే తిప్పేసాను. ఈ కుట్టు అనేది ఇలా మధ్యలోకి అనేది ఉంచుకోండి. కుట్టు అనేది ఇలా మధ్యలోకి అనేది పెట్టేసి ఇక్కడ నుంచి అనేది మనము చూడండి ఇలా అనేది కుచ్చు పెట్టేసుకున్నాను. బాక్స్ టైప్ ఉంటుంది కదండి, ఆ కుచ్చు అయితే కనుక పెట్టేస్తున్నానండి. మనము పిల్లల కోసం కుట్టిన చాలా బాగా ఉండాలి కదండి. పిల్లలకి ఇంకా బుడ్డి బుడ్డిగా ఉంటాయి కాబట్టి డ్రెస్సులు ఏం వేసినా భలేగా ఉంటారు. ఇది నేను నార్మల్గా అండి కొలతలు అయితే నార్మల్గా పెట్టి కుడుతున్నాను. మీరు మీ పిల్లల సైజుని పట్టించి ఇలా మిగిలిపోయిన క్లాత్తోనే కాదండి, మంచి క్లాత్ ఏదైనా మెత్తని క్లాత్ ఉంటుంది కదండి, దాంతో అయితే ఇంకా కుట్టేయచ్చు.
చూడండి, రెండు ఇలా అనేది కుట్టేశాను. ఇప్పుడు ఈ రెండు అనేది ఎంత వచ్చినాయి అనేది కొలిచేసుకున్నాము. ఇక్కడ చూడండి, పదకొండు పన్నెండు ఇంచులు అయితే వచ్చినాయండి. నేనైతే కనుక ఇవైతే కనుక ఒక ఎనిమిది ఇంచుల దగ్గరికి కటింగ్ అయితే చేస్తున్నానండి. మనకు అంత అవసరం లేదు, ఎనిమిది లేదా తొమ్మిది. పిల్లలు లావుగా ఉన్నారంటే తొమ్మిది ఇంచులు అట్లా పడతాయండి. ఇంకా చూడండి, దీన్ని అనేది ఇక్కడ ఇలా పెట్టేసి అనేది కుట్టేసుకుందాము. చూడండి, ఇలా పెట్టి అనేది కుట్టేసుకోవాలి. ఇంకా ఇటు సైడ్ కూడా సేమ్ ఇలా పెట్టి అనేది కుట్టేసుకున్నాము. చూడండి, ఇలా కుట్టిన తర్వాత ఇంకా అనేది ఇలా స్ట్రైట్ కుట్ అనేది వేసేసుకున్నాము. ఇలా స్ట్రైట్ కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది మనము ఇక్కడ చూడండి, దీంతో అనేది మనము కుచ్చు అనేది చూడండి మొత్తం అనేది ఇలా కుచ్చు అనేది పెట్టేసుకోవాలండి. నేనైతే ఇలా కుచ్చు అనేది పెట్టేశాను. ఇలా కుచ్చు పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇలా కుచ్చు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అనేది ఇక్కడ చూడండి కొంచెం గ్యాప్ వదిలేసేయండి. ఇలాగా కొంచెం గ్యాప్ ఇక్కడ చూడండి, ఇలా కొంచెం గ్యాప్ వదిలేసి దీనిపైన అనేది కుట్టు అనేది వేసేసుకున్నాము. చూడండి, ఇట్లా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలాగా ఇది కొంచెం వదిలేసి ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది ఇంకొకటి ఉంది చూడండి. చూడండి, ఇలా అనేది కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది ఒక క్లాత్ తీసేసుకోండి. క్లాత్ తీసుకొని దీన్ని అనేది ఇలా పెట్టి అనేది కుట్టు అనేది వేసేసుకున్నాము. చూడండి, ఇప్పుడు అనేది ఇలా పై పెట్టేసి పై కుట్టు అనేది వేసేసుకున్నాము. ఇలా పై కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది దీనిపైన నుంచి అనేది కుట్టు అనేది వేసేసుకున్నాము.
చూడండి మనకి ఇలా అయితే కనుక వచ్చేస్తుంది. ఇది అనేది మీరు నేను చూడండి ఇక్కడ అనేది క్లాత్ వేసాను కదండి, ఇక్కడ కూడా అనేది క్లాత్ వేసి కుట్టొచ్చు, కానీ పొడుగు ఎక్కువ అయిపోతుందేమో అనేసి దీనికి దీనే జాయింట్ చేశానండి. చిన్న పాపకు అనేది కుడుతున్నానని చెప్పాను కదండి, ఐదు సంవత్సరాల పాప, అట్లాంటి పాపకు అనేది కుట్టేస్తున్నాను. అందుకోసమే ఇది ఇక్కడ క్లాత్ వేసామంటే కనుక ఇక్కడ కూడా క్లాత్ వేసామంటే పొడుగు ఎక్కువ అయిపోతుంది. అందుకోసం ఇక్కడైతే కనుక క్లాత్ వేయకుండా దీనికి దీనికి అనేది రెండు దానికి జాయింట్ వేసాను. ఇక్కడ క్లాత్ వేయడానికి కారణం ఏంటంటే ఇది ఏంటంటే కనుక ఇది చిన్నగా ఉందండి పొడుగు అనేది, ఇది ఎక్కువ పొడుగు ఎక్కువగా ఉంది. ఇది దీని మీద పెట్టేసినామంటే కనుక చూడండి మొత్తం అనేది ఇలా ఇదేం కనిపించదండి, మళ్ళీ ఈ రెండు మాత్రమే కనిపిస్తాయి. అందుకోసమే ఇక్కడ కొంచెం క్లాత్ వేసాను. కావాల్సింటే కనుక మీరు లైనింగ్ వేసైనా కానీ కుట్టేసుకోవచ్చండి. ఇలా అనేది కుట్టుకోవాలి. చూడండి ఇలా కుట్టుకున్న తర్వాత మనము బాడీ పార్ట్కి అనేది జాయింట్ అనేది వేసేసుకున్నాము. ఇప్పుడు అనేది దీన్ని ఇలా అనేది పట్టేసుకున్నాము. ఇలా పట్టుకొని సగానికి అనేది ఇలా ఒక దాటు అనేది పెట్టేసుకున్నామండి. ఇలా దాటు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనం కుట్టు వేసాం చూడండి, ఇక్కడ అనేది దీన్ని దీన్ని అనేది ఇలా అనేది చూసుకోవాల్సింది అయితే ఉంటుందండి. ఇలా చూసుకొని ఇక్కడ నుంచి అనేది కుట్టు అనేది వేసేసుకుందాం. చూడండి మన బుడ్డి బుడ్డి డ్రెస్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా మనము ఇక్కడ ఇటు సైడ్ అనేది కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఇటు సైడ్ అనేది కుట్టు అనేది వేసేసుకున్నాము. చూడండి స్ట్రైట్ కుట్టు అనేది వేసేసాను. ఇప్పుడు దీన్ని అనేది తిప్పేసుకున్నాము. చూడండి డ్రెస్ అయితే కనుక భలే ఉంది. ఇలా మిడ్డీ కుట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇది ఫ్రెండ్స్ డ్రెస్ అయితే కనుక.
చూడండి ఫ్రెండ్స్, డ్రెస్ అయితే కనుక మనకు రెడీ అయిపోయింది. చాలా అంటే కనుక చాలా బాగుంది, నాకైతే భలే నచ్చేసింది, క్యూట్గా ఉంది. ఇంకా ఇది ఇక్కడ అనేది ఇలాగే ప్లెయిన్గా అనేది పెట్టేసుకోవచ్చండి, ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి. లేదా అంటే కనుక ఈ క్లాత్లలోనే ఏదైనా క్లాత్ కలర్ అనేది ఇలా చేసి అనేది మనము ఇక్కడ కానీ ఇక్కడ చూడండి ఇలా కానీ లేదా ఇక్కడ కానీ ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టే ముందు అనేది దీనికి అనేది బ్లాక్ కలర్ ఉంటుంది చూడండి, దీన్ని అనేది తీసేసుకొని ఇక్కడ చూడండి ఇలా చుట్టేసేయండి. అప్పుడు మనకు కలర్ అనేది మనకు బాగా అనేది కనిపిస్తూ ఉంటుంది, వేరుగా లేకుండా నీట్గా అనేది కనిపిస్తూ ఉంటుందండి. సూదికి ఒక రెండు పొరలు కానీ లేదా నాలుగు పొరలు కానీ దారం ఎక్కించుకొని ఇలా కుట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా ఇష్టం ఉంటే పెట్టేసుకోవచ్చండి, లేకుంటే లేదు. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని చూడండి, దీన్ని అనేది కట్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనకు ఇక్కడ బ్లాక్ కలర్ కలిసిందాన చూడ్డానికి అనేది బాగా అనిపిస్తుంది చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ అయినా పెట్టేసుకోవచ్చు, లేదా ఇట్లా అయినా పెట్టుకోవచ్చు. లేకుంటే కనుక ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక సైడు ఇటు ఎటు సైడ్ కావాల్సింటే అటు సైడ్ ఒక సైడ్ అనేది ఇలా పెట్టేసుకోవచ్చండి, అది మన ఇష్టము. అప్పుడు అనేది మనకు చూడ్డానికి అనేది బాగా అనిపిస్తుంది. లేదా అంటే కనుక ఇంకొకటి చేసి ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ కూడా ఇంకొకటి పెట్టినామంటే కనుక ఇంకా బాగా అనిపిస్తుంది. అంటే మనకు నచ్చినట్టు అనేది పిల్లలకు అనేది ఇలా చేసేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, డ్రెస్ అనేది రెడీ అయిపోయింది. నేనైతే కనుక ఇలా సైడ్కి పెట్టేసానండి. ఇంకా చూడండి, బుడ్డి బుడ్డి డ్రెస్ భలేగా ఉంది కదా, నాకైతే భలే నచ్చేసింది ఫ్రెండ్స్. ఇలా అనేది చిన్నపిల్లలకి, ఇంట్లో ఉన్న పిల్లలకి అనేది కుట్టేసుకోవచ్చండి. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంది అనేసి తప్పకుండా అయితే కనుక కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.